పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో పట్టభద్రులు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని, తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేసేందుకు వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ వరుస క్రమంలో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రామాయంపేట ఎస్ఐ బాలరాజు తన సిబ్బందితో పరీక్ష రామాయంపేట ఎస్ఐ బాలరాజు తన సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగు కేంద్రాల వద్ద ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు కలిగి ఉన్న పట్టభద్రులు అంతా కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
ఇవాళ మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నికల సందర్భంగా మరి శంకరంపేటలో నా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి అందరు పట్టభద్రులు కూడా బయటికి వచ్చి మరి వారి ఓటు హక్కుని మరి వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.